చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu channel. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఈనాటి కథ రాజమ్మ పొదుపు. ఒక మధ్యతరగతి ఇల్లాలు ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఈ రాజమ్మ పొదుపు కథ ద్వారా తెలుసుకుందాం. రాజమ్మకు పొదుపు చాలా ఎక్కువ. ముఖ్యంగా వండిన పదార్థాలేవి అవతల పారేయడం ఆమెకి ఇష్టం ఉండదు. ఒకరోజున ఆమె పక్కింటి కైలాసం కుటుంబాన్ని భోజనానికి పిలిచింది. కైలాసం తిండి పుస్తకలవాడే, చక్కగా ఆవురావురమంటూ పదార్థాలు ఎక్కువగానే తినేవాడు. అలాంటి తత్వం అతనికి ఉన్నది కూడా. అందుకని రాజమ్మ వంటకాలన్నీ కాస్త ఎక్కువగానే వండించింది. అయితే ఆ రోజు కైలాసానికి ఆరోగ్యం అంత బాగా లేదుట. ఆ కారణంగా ఆయన అట్టే తినలేకపోయాడు. పదార్థాలు చాలా మిగిలిపోయాయి. అతిథులందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఏం చేసుకుంటాం, చాలా మిగిలిపోయాయి అంటూ రాజమ్మ భర్త సీతయ్య కలవరపడ్డాడు. ఆ సంగతినే చూస్తాలే అన్నది రాజమ్మ. భార్య పొదుపు గురించి బాగా తెలిసినటువంటి సీతయ్యకు భార్య వాటిని తన చేత తినిపిస్తుందేమో అని అనుమానం కలిగింది. ఆయన మర్నాడు మొహం కడుక్కుని కడుపు చేత్తో పట్టుకుని మెలికలు తిరిగిపోవడం మొదలుపెట్టాడు. ఏం జరిగింది అంటూ భార్య దగ్గరికి రాగానే, కడుపులో పోట్లు వస్తున్నాయే, నిన్నటి నుంచి ఒకటే పోటు అంటూ పొట్ట చూపించాడు. రాజమ్మ వైద్యుడికి కబురు పంపించింది. వైద్యుడు వచ్చి సీతయ్యను పరీక్షించాడు. రాత్రి ఏం తిన్నావేమిటి అని అడిగాడు వైద్యుడు. సీతయ్య దానికి సమాధానం చెప్పాడు. ఈ మాత్రం దానికే కడుపులో పోట్లు రాకూడదే, ఇంటిలో వండినటువంటి పదార్థాలే కదా నువ్వు తిన్నది, బయటివి కూడా కాదాయి, మరి ఎందుకు వచ్చిందిబ్బా అంటూ ఆలోచనలో పడ్డాడు. ఇంటికి వెళ్ళి నేను చక్కటి మందు పంపిస్తాను, నువ్వేం ఆలోచించుకో, చక్కగా మందు వేసుకోగానే నీకు తగ్గిపోతుందిలే అని భరోసా ఇచ్చాడు వైద్యుడు. ఈ రోజుకు భోజనం మానే అన్నాడు వైద్యుడు. రాజమ్మ వైద్యుడి కోసం పళ్ళెంలో మంచి పలహారం పెట్టి తీసుకొచ్చింది. దాన్ని చూసి ఆయన కంగారు పడి లేచి నించున్నాడు. చూడమ్మా, ఈరోజు నేను ఉపవాసం, మరేం అనుకోకు అంటూ మొహమాటం లేకుండా పళ్ళెం వైపు చూస్తూ మనసులో మాట చెప్పేశాడు. వైద్యుడికేమో ఉపవాసం, మీకేమో ఒంట్లో బాలేదు, ఈ పదార్థాలన్నీ చెల్లుబడేదెలా అన్నది రాజమ్మ దిగులుగా. ఆకలితో ఉన్న వాళ్ళకి ఎవరికైనా భోజనం పెడితే మంచిదే కదా, వెళ్ళు వెళ్ళి పిలిచి భోజనం పెట్టు, ఆకలి రుచెరగదంటారు, నీకు పుణ్యం కూడా వస్తుంది అన్నాడు సీతయ్య. రాజమ్మ వీధి అరుగు మీదకి వెళ్ళింది. అలా పోతున్నటువంటి మున్సబు గారి పాలేరు కనపడ్డాడు ఆవిడికి. ఓయ్ ఇలారా, ఆ ఏమిటి ఇలా నీరసంగా ఉన్నావు అంటూ ఆరా తీయడం మొదలుపెట్టింది పాలేరుని. ఏమీ తినలేనట్టుందే, ఇంకా ఏమీ ముట్టుకోలేదా ఏమిటి అన్నది రాజమ్మ వాణ్ణి ఆప్యాయంగా పలకరిస్తూ. అవునమ్మా, ఏమీ తినలేదు, మా అయ్యగారు నేను రోజంతా నన్ను గదిలో పెట్టి తాళం వేశారు, ఆయనకు చాలా కోపంగా ఉంది. ఎవరి కోపాన్నో ఆయన నామే తెచ్చుకున్నాడు, ఇప్పుడే వదిలారు గదిలోంచి అన్నాడు బాధగా. అయ్యో పాపం, మా ఇంట్లో పిండి వంటలతో భోజనం సిద్ధంగా ఉంది, భోంచేసి వెళుదుగాని పద అన్నది రాజమ్మ. రాజమ్మ మండువాల్లో విసిరివేసి ఒక్కో పదార్థమే వండించేసరికి పాలేరు కంగారు పడి లేచాడు. చూడండి అమ్మగారు, మా ఇంట్లో వాళ్ళంతా నేనేమయ్యానని ఏ కాళ్ళతో ఎదురుచూస్తా ఉంటారు. మీరిప్పుడేమో ఇంత తిండి పెడుతున్నారు. ఇవన్నీ తిని నేను ఇంటికి వెళ్ళేసరికి చాలా పొద్దు అవుతుంది, నేను ఇప్పుడు వెళ్ళాలే అంటూ వీధిలోకి పారిపోయాడు. అదేమిటి వాడు అలా వెళ్ళిపోయాడు అన్నది రాజమ్మ సీతయ్యతో. నువ్వు వడ్డించినవన్నీ నిన్నటివని వాడేమైనా పసికట్టాడేమోనే అన్నాడు సీతయ్య. అయితేనే ఆకలి రుచి ఎరగదన్నారుగా ఇప్పుడే మీరు అన్నది రాజమ్మ చమత్కారంగా. ఆకలికి రుచి తెలియకపోవచ్చు కానీ వాసన తెలుస్తుంది కదే, వాడే ముసలివాడు కదా కదా అన్నాడు సీతయ్య. భర్త అలా అనగానే రాజమ్మ వీధి వాకిలి దగ్గరికి వెళ్ళింది. ఒక ముసలివాడు అటుగా వస్తూ భిక్షాందేహి మాత అంటూ అరవడం ప్రారంభించాడు. నాలుగు రోజుల నుంచి తిండిలేదు, పిడికెడు మెతుకులు పట్టించమ్మా అన్నాడు బాధగా. పిడికెడేం కర్మ, కడుపు నిండా తిందువుగాని లోపలికి రా అన్నది రాజమ్మ. ఈసారి మొత్తం పదార్థాలన్నీ విస్తట్లో పెట్టి ముసలివాడి ముందుకు తెచ్చింది రాజమ్మ. వాటి వాసన తగలగానే వాడొకసారి రాజమ్మ కేసి తల తిప్పి బిర్రబుసుకుపోయాడు. రాజమ్మ కంగారు పడిపోతూ భర్త వద్దకు పరిగెత్తింది. ఏమండోయ్, ఓ మాట ఇటు రండి అంటూ గట్టిగా అరిచింది. సీతయ్య వచ్చి చూసేసరికి చచ్చిపోయి పడున్నట్టుగా ఉన్నాడు వాడు. పక్క వీధిలో ఉన్న పురోహితుడింటికి వెళ్ళి జరిగిన సంగతంతా చెప్పాడు. ఆ దాందే ఉంది, అనాథ ప్రేతానికి దహన సంస్కారం చేస్తే ఎంతో పుణ్యం, నువ్వే చేయించు, ఇంట్లో ఉండిన పదార్థాలన్నీ నాకు దానం చేసేయండి అన్నాడు పురోహితుడు. ఆయన సీతయ్య వెంట ఇంటికి వచ్చి ముష్టివాణ్ణి చూస్తూ, శవం అప్పుడే వాసన కొడుతోందేమిటి, ఇప్పుడేగా పోయింది అన్నాడు పురోహితుడు. అది శవం పోయిన వాసన కాదండి, వాడి ముందు వడ్డించినటువంటి పదార్థాలు లేవు, ఆ వాటివి అవి నిన్నటివి కదా అన్నాడు సీతయ్య. పురోహితుడు ఉలిక్కిపడ్డాడు. ఇది అనాథప్రేత సంస్కారం కదా అని వచ్చాను, ఇలాంటి వాటికి నేను దానం పట్టకూడదు. అంతేకాదు వీడు ఆకలితో ఆక్రోశిస్తూ చనిపోయాడు కదా, అందువల్ల ఇంట్లో ఉండినటువంటి పదార్థాలన్నీ శవంతో పాటు చితిలో వేస్తే వీడి ఆత్మ కాస్త శాంతిస్తుంది అన్నాడు. సీతయ్య సంతోషంగా ముందు చితిలో ఉండినటువంటి పదార్థాలన్నీ వేసి తర్వాత వీడిని వేస్తే సరిపోతుందన్నమాట అంతేనా అన్నాడు. వెంటనే ముష్టివాడు చచ్చినవాడు కాస్త లేచి కూర్చుని, ముందు ఈ పదార్థాలనే నిప్పుల్లో వేసి తగలెట్టండి, ఆ తర్వాత నన్ను నిప్పుల్లో వేసే పనే ఉండదు మీకు అంటూ వీధిలోకి పరిగెత్తాడు. జరిగిందేమిటో అర్థం చేసుకోవడానికి పురోహితుడికి కొంత సమయం పట్టింది. ఇంటికి పిలిచి అన్నం పెట్టిన ఇల్లాల్ని కాదనలేక, ఆమె పెట్టినటువంటి భోజనం తినలేక బిచ్చగాడు ఆ పాడైపోయిన పదార్థాలకేసి ఆమెకేసి చూస్తూ చచ్చినట్టు పడుకుని ఉండిపోయాడు. చితిమాట వినగానే లేచి పారిపోయాడన్నమాట.
పురోహితుడు సీతయ్య పెద్దగా ఈ మాటను మాట్లాడుకుంటూ నవ్వుకోవడం మొదలుపెట్టారు. రాజమ్మకు చచ్చేంత అవమానంగా అయింది. ప్రేమగా పిలిచి అన్నం పెడితే ఇలా కూడా ఉంటుందా వ్యవహారం అంటూ ముక్కును వేలేసుకుందామె. ఆమె కోపంగా చూస్తూ వాళ్ళిద్దరి వైపు, నేనేమన్నా నా కోసమని పొదుపు చేస్తున్నానా? నేను ఆదా చేస్తే మీకే కదా డబ్బు మిగులుతుంది, అందుకే కదా ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ఆ పదార్థాలన్నీ తీసుకెళ్లి మంటల్లో వేస్తానుండండి అంటూ కోపంగా లోపలికి వెళ్ళి వంటకాలన్నీ నిప్పుల్లో వేసి వచ్చింది. నా కడుపులో పోట్లు తగ్గిపోయాయి, చాలా ఆకలిగా కూడా ఉంది, నాకు అన్నం వండవా అన్నాడు సీతయ్య నవ్వుతూ. అయితే మీ జబ్బు కూడా దొంగ జబ్బే, ఇప్పుడే అర్థమవుతోంది నాకు అన్నది రాజమ్మ విసుక్కుంటూ. భార్యాభర్తల గొడవ మధ్య తనెందుకని పురోహితుడు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ సమయంలో వైద్యుడు హడావిడిగా ఇంట్లోకి వస్తూనే, సీతయ్య, మందు పంపడానికి ఎవరూ దొరకలేదయ్యా, అందుకే నేనే స్వయంగా వచ్చాను, కాస్త ఆలస్యమైంది, ఏమీ అనుకోకు, ఇదిగో మందు తీసుకో అన్నాడు. ఎందుకు, వారిదంతా దొంగ నాటకం కదా అన్నది రాజమ్మ వైద్యుడికి విషయం అంతా చెబుతూ. అయితే ఇంకేం, ఆ పదార్థాలన్నీ నిపుల్లో వేశావు కనుక నేను కూడా ఉపవాసం మానేశానమ్మాయి, నాకు కూడా విసిరివేయి అన్నాడు వైద్యుడు. అందరికీ అందరే అని రాజమ్మ విసుక్కుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆనాటి నుంచి ఆమె వండిన పదార్థాలు ఏమైనా మిగిలిపోతూ ఉంటే వాటిని అప్పటికప్పుడే ఎవరికైనా ఇవ్వడం అలవాటు చేసుకుంది. అంతేకాని పాడైపోయిన పదార్థాలని ఎప్పుడూ ఎవరికీ పెట్టాలని ఆలోచన ఆమెకి రాలేదు. ఇది ఈనాటి కథ రాజమ్మ పొదుపు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.